భారతరత్న డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాలు గుడివాడ పట్టణంలో ఘనంగా జరిగాయి. గుడివాడ నెహ్రూ చౌక్ సెంటర్లో జరిగిన అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమాల్లో గుడివాడ, పామర్రు, పెడన ఎమ్మెల్యేలు వెనిగండ్ల రాము, వర్లకుమార్ రాజా, కాగిత కృష్ణప్రసాద్, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మరణించి అరవై తొమ్మిదేళ్లు గడిచినా ప్రజలందరి దేవుడైన అంబేద్కర్ ప్రతి ఒక్కరి మనసులో చెరగని ముద్ర వేసుకుని ఉన్నారన్నారు. నాలాంటి వారు రాజ్యాంగ పదవుల్లో గౌరవంగా నిలుచున్నా కోట్లాది మంది ప్రజలు ప్రశాంతంగా జీవిస్తున్నారంటే అది మహనీయుడు అంబేద్కర్ పెట్టిన భిక్ష అని అన్నారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కూటమి ప్రభుత్వ పాలన సాగుతుందని ఆయన పేర్కొన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని తిరుపతిలో ఘనంగా నిర్వహించారు. స్థానిక ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి collector doctor S Venkateshwar, S P Subbarayudu పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల కోసం అంబేద్కర్ నిత్యం కృషి చేశారని, అంబేద్కర్ ను స్ఫూర్తిగా తీసుకుని నేటి యువత ముందుకు సాగాలన్నారు. అంబేద్కర్ ఆశించిన సమాజ స్థాపన కోసం మనమందరం కలిసికట్టుగా కృషి చేయాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోల బాల వీరాంజనేయ స్వామి అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఒంగోలు హెచ్సిఎం కళాశాల వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి మంత్రి, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు దామచర్ల జనార్దన్, బిఎన్ విజయ్ కుమార్, ఒంగోలు మేయర్ గంగాడ సుజాత, పలు దళిత సంఘాల నేతలు, కళాశాల విద్యార్థులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అంబేద్కర్ సమానత్వం కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కృషి చేశారన్నారు. జిల్లా కలెక్టర్ రాజాబాబు మాట్లాడుతూ సమ సమాజ స్థాపన కోసం, సమానత్వం కోసం అంబేద్కర్ ఎంతో కృషి చేశారన్నారు. ఆయన ఆశయాల సాధనకు కృషి చేయాలన్నారు.